Hello everyone, welcome to Ramesh Uradi YouTube channel. నేను మీ Ramesh Uradi. So ఈరోజు మరో నోటిఫికేషన్తో మీ ముందుకు వచ్చాను. ఈ నోటిఫికేషన్ మనకు తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ ఏదైతే ఉందో ఆ ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ అగ్రికల్చర్ యూనివర్సిటీ దాని పరిధిలో ఉద్యోగం కోసం నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనికి కేవలం అర్హత డిగ్రీ అర్హత సరిపోతుంది. ఆ డిగ్రీలో ఉన్న సబ్జెక్ట్స్ ఏంటి, వాటికి సంబంధించిన వివరాలు ఏంటి ఈ వీడియోలో చూద్దాం. దానికి ఇంటర్వ్యూ మాత్రమే ఉంది, కేవలం వాకిన్ ఇంటర్వ్యూ ద్వారా ఈ ఎంపిక అనేది చేస్తారు. దానికి డేట్ వచ్చేసి మనకు నవంబర్ 10, 2020 అనేది ఇంటర్వ్యూ తేదీ ఉంది. ఈ ఇంటర్వ్యూ ఎక్కడ ఉంటుంది, ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకెళ్ళాలి, ఎలా ఉండాలనేది ఈ వీడియోలో పూర్తి వివరాలు నేను చెప్తాను. సో వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దానికన్నా ముందు ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ నోటిఫికేషన్ మనం చూసుకున్నట్టయితే ఇది professor Jayashankar Telangana state agriculture university పరిధిలో ఉన్న office of the associate director of research, regional agriculture research station, Polasa, Jagtial district నుంచి విడుదలైన నోటిఫికేషన్. ఇది జగిత్యాల డిస్టిక్లో ఉన్న ఈ కాలేజ్ లోపల మనకు నోటిఫికేషన్ విడుదలైంది, పొలాస, జగిత్యాల డిస్టిక్. సో దీని లోపల పోస్ట్ వచ్చేసి మనకు డాటా రికార్డర్ అనే పోస్ట్కి ఒక పోస్ట్ ఉంది. దీనికి ఒక ప్రాజెక్టులో అవసరమైంది, బయోటెక్నాలజీ ప్రాజెక్ట్ ఉంది. దాని లోపల అవసరమైన ఈ డాటా రికార్డర్ పోస్ట్కి ఈ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దీనికి శాలరీ వచ్చేసి 12,012 రూపాయలు అనేది పర్ మంత్ ఇస్తారు. క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకు బీఎస్సీ బయోటెక్నాలజీ, బీఎస్సీ అగ్రికల్చర్, ఆ డిప్లొమా ఇన్ అగ్రికల్చర్ వాళ్ళు ఎలిజిబుల్. బీఎస్సీ బయోటెక్నాలజీ చేసిన వాళ్ళు, BSc agriculture, diploma in agriculture చేసిన వాళ్ళు దీనికి అర్హత ఉన్నట్టు. ఏజ్ లిమిట్ వచ్చేసి మనకు 35 సంవత్సరాలు మెన్కి, 40 సంవత్సరాలు ఉమెన్కి ఉంది. కంప్యూటర్ నాలెడ్జ్ అనేది ఉండాలి. సో ఎవరైతే ఈ అర్హతలు ఉన్నాయో వాళ్ళు 10/11/2020 అంటే నవంబర్ 10, 2020 నాడు పొద్దున 10:30 నుంచి ఇంటర్వ్యూ అనేది ఉంటుంది. ఆ 10:30 వరకే అక్కడ అటెండ్ కావాల్సి ఉంటుంది. ఆ అడ్రస్ వచ్చేసి మనకు office of the associate director of research, regional agriculture research station, Jagtial. ఇక్కడికి మనం ఒరిజినల్ సర్టిఫికేట్స్ అనేది తీసుకెళ్లాల్సి ఉంటుంది. దాంతో పాటుగా ఒక సెట్ జిరాక్స్ కూడా తీసుకెళ్ళడం మంచిది. ఏవేవి తీసుకెళ్ళాలని ఒకసారి చూసుకున్నట్టయితే మనకు name, address, date of birth, qualification, SSC certificate, diploma in agriculture certificate ఉంటే diploma in agriculture certificate, BSc agriculture ఉంటే BSc agriculture certificate, BSc biotechnology ఉంటే బీఎస్సీ బయోటెక్నాలజీ సర్టిఫికేట్. దాంతోపాటుగా కంప్యూటర్ నాలెడ్జ్ ఉన్న సర్టిఫికేట్ ఏదైతుందో DCA, PGDCA అటువంటి సర్టిఫికేట్స్ని కూడా మనం సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. వెళ్ళాల్సినప్పుడు ఖచ్చితంగా ఒరిజినల్స్ తీసుకెళ్ళాలి ఇంటర్వ్యూ కాబట్టి. ఒకవేళ సెలెక్ట్ అయితే ఒరిజినల్స్ వెరిఫికేషన్ అయిపోతుంది, ఒరిజినల్స్ తీసుకుంటారు.
వెరిఫికేషన్ అనేది కంప్లీట్ చేసుకొని ప్రాసెస్ అనేది కంప్లీట్ చేస్తారు. సో ఇది ఈ నోటిఫికేషన్కి కావాల్సిన విద్యార్హతలు, వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్, డేట్, టైము, ఇంటర్వ్యూకి. సో దీని యొక్క అడ్రస్ మనం మరొకసారి చూసుకున్నట్టయితే ఇది Office of the Associate Director of Research, Regional Agriculture Research Station, Jagtial, పొలాసలో ఉంటుంది. సో దాని దగ్గర ఈ ఇంటర్వ్యూ అనేది ఉంది. ఈ పోస్ట్కి అక్కడ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అయింది. సో ఇవి ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి వివరాలు. సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను దీని యొక్క వెబ్సైట్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. దాని నుంచి మీరు పూర్తి వివరాలు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే తెలుసుకోవచ్చు. Thank you for watching. Please subscribe my channel and all the best.